డొనాల్డ్ ట్రంప్ సారథ్యంలోని రిపబ్లికన్ ప్రభుత్వానికి మరో ఏడు వారాలకు సరిపడా నిధులను కేటాయించేందుకు ఉద్దేశించిన బిల్లుకు చుక్కెదురైంది. ఈ బిల్లు ఆమోదానికి సెనెట్లో రిపబ్లికన్ పార్టీ తప్పకుండా అరవై ఓట్లు సాధించాలి. రిపబ్లికన్ పార్టీ యాభై ఐదు, విపక్ష డెమోక్రటిక్ పార్టీ నలభై ఐదు ఓట్లు సాధించాయి. ఈ రెండు పార్టీలు సమన్వయం చేసుకుంటేనే ట్రంప్ సర్కారుకు నిధుల కేటాయింపుతో ముడిపడిన బిల్లు ఆమోదానికి మార్గం సుగమమవుతుంది. ఈ బిల్లులోని ప్రతిపాదనలపై ఇరు పార్టీల మధ్య ఏకాభిప్రాయం కుదరలేదు. ఫలితంగా అది ఆమోదం పొందక అమెరికాలో షట్డౌన్ మొదలైంది. షట్డౌన్ వల్ల మార్కెట్లకు అంతరాయం కలగనుంది. రెండు వేల పద్దెనిమిదిలో జరిగిన షట్డౌన్తో పోలిస్తే ఈసారి కాస్త తీవ్రత ఎక్కువగా ఉండొచ్చని అంతర్జాతీయ మీడియా పేర్కొంది. షట్డౌన్లో ఉన్న ప్రతి వారం ఆర్థిక వృద్ధిలో సున్నా పాయింట్ ఒకటి నుంచి సున్నా పాయింట్ రెండు పాయింట్లు తగ్గొచ్చని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ప్రస్తుతం అమెరికా చట్టసభ సభ్యుల్లో రాజీ సూచనలు కనిపించడం లేదు. అమెరికాలో షట్డౌన్ మొదలైతే ఎంతకాలం కొనసాగుతుందో చెప్పలేని పరిస్థితి ఉంటుంది. పంతొమ్మిది వందల ఎనభై ఒకటి నుంచి అమెరికా ప్రభుత్వం పదిహేను సార్లు మూతపడింది. రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది మధ్య దాదాపు ముప్పై ఐదు రోజుల పాటు మూతపడగా నాడు ట్రంప్ అధ్యక్షుడిగా ఉన్నారు. అమెరికా చరిత్రలోనే అతి సుదీర్ఘమైన షట్డౌన్గా చెబుతారు. ఆ సమయంలో ఎనిమిది లక్షల మంది ఫెడరల్ ఉద్యోగులు జీతం లేకుండా పనిచేయాల్సి వచ్చింది.